Hi, hello, this is Shaila. Welcome back to Ybrant. సంక్రాంతికి విడుదల కాబోతున్న రామ్ చరణ్ గేమ్ చేంజర్కి అతిపెద్ద కటౌట్ను విజయవాడ యువశక్తి ఫ్యాన్స్ అసోసియేషన్ వారు ఏర్పాటు చేశారు. ఇండియాలోనే ఇప్పటి వరకు ఏ సినిమా స్టార్కి ఏర్పాటు చేయని విధంగా అతి పెద్ద కటౌట్ను రామ్ చరణ్ కోసం ఫ్యాన్స్ పెట్టారు. 256 అడుగుల ఈ అతిపెద్ద కటౌట్ను నేడు డిసెంబర్ 29న దిల్ రాజు ఆవిష్కరించారు. హెలికాప్టర్ నుంచి పూలు చల్లుతూ రామ్ చరణ్ కటౌట్ని రివీల్ చేశారు. ఈ అతిపెద్ద కటౌట్ను విజయవాడ బృందావన కాలనీ వజ్రా మైదానంలో ఏర్పాటు చేశారు. నిన్నటి వరకు అతిపెద్ద కటౌట్ రికార్డ్ ప్రభాస్ సలార్ పేరు మీద ఉంది. ప్రభాస్ ఫ్యాన్స్ సలార్ కటౌట్ను 236 అడుగుల భారీ ఎత్తులో ఏర్పాటు చేశారు. సలార్ కటౌట్ రికార్డ్ బ్రేక్ చేసే విధంగా 20 అడుగులు అదనంగా చేర్చి ram charan game changer కటౌట్ను ఏర్పాటు చేశారు. చెన్నై నుంచి వచ్చిన ప్రత్యేక టీం ఈ కటౌట్ను తయారు చేసింది. దాదాపు వారం రోజుల పాటు ఈ కటౌట్ నిర్మాణానికి సమయం పట్టింది. అతి పెద్ద కటౌట్గా ఇండియన్ రికార్డులో నిలిచిపోయింది. Ram Charan game changer cutout number 1 స్థానంలో 256 అడుగులతో నిలువగా, రెండో స్థానంలో ప్రభాస్ సలార్ 236 అడుగులతో నిలిచింది. ప్రభాస్ సలార్ లుక్లో ఉన్న కటౌట్కి అప్పట్లో ఫ్యాన్స్ ఫిదా అయ్యారు. రెండు చేతుల్లో రెండు కత్తులు పట్టుకుని ఉన్న ప్రభాస్ కటౌట్ అప్పట్లో తెగ వైరల్ అయింది. ఇక ఇండియాలో అతిపెద్ద కటౌట్గా నంబర్ 3 స్థానంలో యష్ కేజీఎఫ్ కటౌట్ నిలిచింది. యష్ ఫ్యాన్స్ కేజీఎఫ్ 2 విడుదల సమయంలో 230 అడుగులతో భారీ కటౌట్ని ఏర్పాటు చేశారు. అప్పట్లో అది రికార్డ్. ఎప్పటికప్పుడు ఈ రికార్డులు బ్రేక్ అవుతూనే ఉన్నాయి. అయితే టాప్ 3 కటౌట్లు సౌత్ ఇండియన్ స్టార్స్ కావడం విశేషం. పైగా అందులో 2 తెలుగు హీరోల కటౌట్స్ కావడం ప్రత్యేకమైన విషయం. బాలీవుడ్లో ఎంతో మంది స్టార్స్ ఉన్నా ఇలా భారీ కటౌట్స్ అక్కడ ఎప్పుడూ ఫ్యాన్స్ ఏర్పాటు చేసిన దాఖలాలు లేవు. కేవలం సౌత్లో మాత్రమే ఈ స్థాయిలో కటౌట్లు ఏర్పాటు చేయడం మనం చూస్తూ ఉంటాం. ఫ్యాన్స్ ఒకరిపై ఒకరు ఆధిపత్యం చూపించేందుకు, తమ హీరోపై ఉన్న అభిమానాన్ని చూపించేందుకు ఇలా భారీగా ఖర్చు చేసి భారీ కటౌట్స్ను ఏర్పాటు చేస్తుంటారు. సినిమాల వసూల రికార్డులు బ్రేక్ అయినట్లుగా ఈ కటౌట్ ఎత్తుల రికార్డులు బ్రేక్ అవుతున్నాయి. ram charan game changer cinema స్థాయిని పెంచే విధంగా లుంగీ కట్టి బనియన్ లుక్లో రామ్ చరణ్ మాస్గా ఉన్న కటౌట్ని ఏర్పాటు చేశారు. రామ్ చరణ్ ఫ్యాన్స్ మాత్రమే కాకుండా భారీ ఎత్తున జనాలు ఈ కటౌట్ను చూసేందుకు బృందావన కాలనీలో వజ్ర మైదానానికి చేరుకుంటున్నారు. సంక్రాంతి వరకు ఈ కటౌట్ అలాగే ఉంటుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి Ybrant.